Hello everyone, welcome to Amma Master Menu. Today our recipe is నూకలతో చేసిన ఉప్మా. దీనికి కావలసిన పదార్థాలు ఏంటో చూద్దాం. ముందుగా మనం ఒక గ్లాసు నూకలను తీసుకొని నూకలను పది నిమిషాల పాటు నీళ్ళలో నానబెట్టాలి. తరువాత మనం ఒక గిన్నెను తీసుకొని ముందుగా ఇందులో యాభై గ్రాముల నూనెను వేసుకొని తరువాత జీలకర్ర ఆవాలను వేసుకోవాలి. ఇవి చిటపటలాడుతున్నప్పుడు శనగల పప్పును వేసుకోవాలి. ఇందులో ఉద్దిపప్పును వేసి కలుపుకోవాలి. ఇవి కాస్త గోధుమ రంగులో వచ్చినప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ముందుగానే కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కాస్త ఉప్పును వేసి బాగా కలుపుకున్న తర్వాత టమాటాలు ముక్కలను వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకున్న తర్వాత రెండు నిమిషాల పాటు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా మెత్తగా ఉడికింది కాబట్టి ఇప్పుడు ఇందులో ఒక గ్లాసు నూకలగాను రెండు గ్లాసుల నీళ్లను వేసుకోవాలి. ఇది బాగా కలుపుకొని కాసేపు మూత పెట్టుకోవాలి. ఎప్పుడైతే నీళ్లు మరుగుతాయో అప్పుడు ముందుగానే నానబెట్టిన నూకలను వేసుకోవాలి.
ఇది పిల్లలకు లేదా పెద్దలకు మార్నింగ్ టిఫిన్లా కూడా చేసుకోవచ్చు. తొందరగా అయ్యే టిఫిన్లలో ఇది కూడా ఒకటి. ఇది చాలా రుచిగా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.
కొంచెం ఉడికిన తర్వాత ఇందులో కొత్తిమీర మరియు కొంచెం నిమ్మరసాన్ని వేసి కలుపుకోవాలి.
చివరగా ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా నూకలతో చేసిన ఉప్మా రెడీ. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్లో తెలియజేయండి. Please like and share and subscribe Amma Master Menu. Thank you for watching Amma Master.
Audio Jungle.